నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లైసివేరేజ్ బోర్డులో జనరల్ ట్రాన్స్ఫర్స్ వెంటనే ఆపాలని డిమాండ్ చేస్తూ భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ అనుబంధ వాటర్ వర్క్స్ ఉద్యోగుల సంఘం ఖైరతాబాద్ జలమండలి వద్ద ఆందోళన దిగింది. ఈ సందర్భంగా బోర్డు కార్యాలయం ముందు నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. యూనియన్ అధ్యక్షులు రాంబాబు యాదవ్ మాట్లాడుతూ జలమండలి ఎన్డీ యూనియన్ నాయకులతో ఎలాంటి చర్చలు జరపకుండా జనరల్ ట్రాన్స్ఫర్స్ చేయడం సరైనది కాదని, జనరల్ ట్రాన్స్ఫర్స్ వల్ల ఉద్యోగులు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని అన్నారు. స్కూల్స్, కాలేజెస్ ఓపెన్ అయ్యాయి కాబట్టి ఉద్యోగులు ట్రాన్స్ఫర్స్ కావడం వల్ల ఉద్యోగులకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామన్నారు. వెంటనే జనరల్ ట్రాన్స్ఫర్స్ వెంటనే నిలిపివేయాలని రాంబాబు యాదవ్ డిమాండ్ చేశారు. ఒకవేళ ట్రాన్స్ఫర్స్ ఆపకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. అనంతరం ఎండీకి కలిసి మెమరాండం ఇచ్చారు. ఎండీ సానుకూలంగా స్పందించి కార్మికులకు ఇబ్బందులు రాకుండా చూస్తామని హామీ ఇచ్చి తెలియజేశారు.
ఎందుకంటే స్టాఫ్ చాలా తక్కువ ఉన్నది, అయినా మన వర్కర్లు చాలా పనిచేస్తున్నారు అని ఆయన దృష్టికి, ఎండి గారి దృష్టికి తీసుకుపోయినా ఇంత పని ఒత్తిడి అయినా అని కూడా మన వాళ్ళు చేస్తున్నారు. ప్రెసిడెంట్ రాంబాబు గారు దీర్ఘంగా మంచిగా వర్కర్లకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో ట్రాన్స్ఫర్ విషయంలో ఎండి గారితో చర్చించిన చెప్తారు. దాని తర్వాత మన అధ్యక్షులు రాంబాబు గారు మాట్లాడతారు.
అందరికీ వాటర్ వర్క్స్ లో జనరల్ ట్రాన్స్ఫర్ పేరుతోటి అందరినీ ట్రాన్స్ఫర్ చేసేటటువంటిది ఏదైతే చర్చ జరుగుతుందో వాట్సాప్లలో అందరూ కార్మికులందరూ భయాందోళనకు గురవుతున్న క్రమంలో రాంబాబన్న మొన్న మన యూనియన్ ఆఫీస్ లో మీటింగ్ పెట్టి మారం ట్రాన్స్ఫర్స్ చేయొద్దు, ఎవరన్నా కోరిక మేరకు వేరే దగ్గర ట్రాన్స్ఫర్ చేయాలని అడిగితే తప్ప బలవంతంగా ట్రాన్స్ఫర్ చేయొద్దని చెప్పేసి మన యూనియన్ ఆధ్వర్యంలో రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఎండీ గారిని కలవడం జరిగింది. అక్కడ కూడా మన యూనియన్ మనందరం చెప్పడం జరుగుతుంటే అందరూ కార్మికులందరినీ ఇంత పెద్ద ఎత్తున వేలాది మందిని తీసుకొచ్చి అయినా సరే ఇక్కడ బోర్డు ఆఫీస్ ముందు అవసరం అనుకుంటే ధర్నా చేసైనా సరే బలవంతం ట్రాన్స్ఫర్స్ ను ఆపే వరకు మన యూనియన్ పోరాడుతుందని చెప్పేసి మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మీరందరూ అధైర్యపడకండి. బలవంతంగా మనల్ని ఇబ్బంది పెట్టి ట్రాన్స్ఫర్ చేసే కార్యక్రమం కొంతమంది చాలా సంతోషపడుతున్నారు నాయకులు. గత ఏళ్ల తరబడి నుంచి కార్మికులను పీడ్చి పిప్పి చేసి ట్రాన్స్ఫర్స్ పేరుతోటి, ప్రమోషన్స్ పేరుతోటి కార్మికుల దగ్గర డబ్బులు గుంజుకున్నటువంటి నాయకులు ఈ రోజు ఈ ట్రాన్స్ఫర్స్ వస్తే తన ఇష్టానుసారంగా బలవంతంగా ట్రాన్స్ఫర్ చేయించడం కానీ.
మాస్ మెమోరాండం వేయడానికి వచ్చి ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మాస్ ట్రాన్స్ఫర్లు అంటే అర్థమైందంటే అందరికీ ఉట్టిగిన టిక్కులు పెట్టడమే. ఎవరు ఎక్కడ ఉన్నారో చూసి నువ్వు అక్కడ ఉండొద్దు, ఇంకో కాడికి పంపు, నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడి నుంచి మా ఇంకో కాడికి పంపు అనే పద్ధతుల్లో ఓ పద్ధతి లేకుండా అసలు ఎవరితోటి చర్చించకుండా ఇప్పటి వరకు బోర్డు చరిత్రలో ఎప్పుడన్నా ట్రాన్స్ఫర్ల చర్చ వస్తే యూనియన్లను పిలిచి గట్టిగా నినాదాలు.
కార్మికుల ఐక్యత. ఆపాలి వెంటనే జనరల్ ట్రాన్స్ఫర్స్, ఆపాలి వెంటనే జనరల్ ట్రాన్స్ఫర్స్, ఆపాలి వెంటనే జనరల్ ట్రాన్స్ఫర్స్. కార్మికుల ఐక్యత,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ట్రాన్స్ఫర్లు ట్రాన్స్ఫర్లు, ట్రాన్స్ఫర్లు.
ఆపాలి,
ట్రాన్స్ఫర్లు చేస్తే కూడా ప్రజలకు ఇబ్బంది అయిద్ది. యూనియన్లతో ఎలాంటిది చర్చలు చేయకుండా ఈ జనరల్ ట్రాన్స్ఫర్లు పెడితే భయభ్రాంతులకు గురి చేసి కొంతమంది డబ్బు తీసుకొని వాళ్ళకి మంచి ప్లేసులు వేపిస్తామని చెప్పేసి అవినీతి కార్యక్రమాలు మొదలయ్యే ప్రమాదం కూడా ఉన్నది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఈ ట్రాన్స్ఫర్లని జరపొద్దు, ఈ ట్రాన్స్ఫర్లని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలి అని చెప్పేసి ఇవాళ మేము ఎండి గారికి విజ్ఞప్తి చేసినాం. ఎండి గారు కూడా సానుకూలంగా వ్యవహరించారు. ఎట్టి నాకు చాలా రిప్రజెంటేషన్లు వస్తున్నాయి, అనేక మంది దీన్ని అడుగుతున్నారు, మీరు కూడా గట్టిగా అడుగుతున్నారు. మేము ఈ ట్రాన్స్ఫర్ల విషయంలో ఫైనల్ గా ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోలేదు. కానీ ఈ ట్రాన్స్ఫర్ల ప్రక్రియ ఎవరికి ఇబ్బంది కాకుండా ఎట్లా జరుగుద్ది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము కూడా దానికి సమాధానం చెప్పినాం. ఎవరైతే ఉత్తరాలు ఇస్తారో, ఎవరైతే జనరల్ ట్రాన్స్ఫర్ ఎవరికైనా ట్రాన్స్ఫర్ కావాలని కోరుకుంటారో వాళ్ళకు మాత్రమే ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి అడుగుతున్నాం. ట్రాన్స్ఫర్ అడగకుండా బలవంతపు ట్రాన్స్ఫర్లు చేయొద్దు అని చెప్పేసి ఎండి గారికి విజ్ఞప్తి చేసినాం. మిత్రులారా, మనందరం ఐక్యంగా ఉంటే తప్పకుండా ఈ ట్రాన్స్ఫర్ల ప్రక్రియ ఆగిపోద్ది. నేను పత్రికా విలేకరుల సమక్షంలో నేను ఇలా రాజిరెడ్డి గారికి, అదే రకంగా సతీష్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అయ్యా, మీరు పోయి అధికార పార్టీలో జాయిన్ అయ్యిండ్రు. గతంలో అధికార పార్టీలో మన యూనియన్ ఉన్నప్పుడు ఇలాంటి జనరల్ ట్రాన్స్ఫర్లను అంగీకరించలేదు. మీరు కూడా ఇవాళ మాట్లాడి ఈ జనరల్ ట్రాన్స్ఫర్లు ఎట్టి పరిస్థితుల్లో జరగద్దు అని చెప్పేసి అనాలే. జనరల్ ట్రాన్స్ఫర్లు జరగకుండా ఇవాళ మీరు కూడా గట్టి ప్రయత్నం చేయాలా. ఇవాళ అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి ఈ ట్రాన్స్ఫర్లు జరిగితే మాత్రం దానికి మీరు బాధ్యత వహించాల్సి ఉంటది. ఇందులో నేను కార్మిక మిత్రులకు, ఉద్యోగులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడైనా ఎరాస్ చేసినట్టయితే మేము అక్కడ ఉంటాం, మీకు అందుబాటులో ఉంటాం. ఎవరికి ఏ సమస్య వచ్చినా తప్పకుండా ఇలా మాకు తెలియజేయండి. ఎండి గారు కూడా చెప్పినారు, ఎవరినైనా ఎరాస్ చేసినట్టుంటే మాత్రం నా దృష్టికి తీసుకురమ్మన్నారు. కాబట్టి స్వయం ఎండి గారికి కానీ మా ద్వారా కానీ తప్పకుండా ఏ రకమైన హెరాస్మెంట్ జరిగినా కూడా ట్రాన్స్ఫర్ల విషయంలో మనం రిప్రజెంట్ చేసి ఆ సమస్యను పరిష్కరించుకుందాం అని చెప్పేసి తెలియజేస్తున్నా. Thank you.
ఈరోజు బిఆర్టీయు అనుబంధ వాటర్ వర్క్స్ యూనియన్ ఆధ్వర్యంలో వాటర్ వర్క్స్ ఎండి గారిని కలవడం జరిగింది.
కారణం, వాటర్ బోర్డులో జనరల్ ట్రాన్స్ఫర్స్ పేరుతోటి బలవంతంగా కార్మికులందరినీ ట్రాన్స్ఫర్ చేస్తున్న సందర్భంగా కార్మికులందరూ భయాందోళన గురవుతున్న క్రమంలో వెంటనే ఈ జనరల్ ట్రాన్స్ఫర్స్ నిలిపివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ఎండీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాస్ మెమోరాండం పేరుతోటి అనేక మంది కార్మికులు, నాయకులు, ప్రతినిధులు అందరి సమక్షంలో ఎండీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ అన్ని డిపార్ట్మెంట్లు వేరు, వాటర్ బోర్డు వేరు. గతంలో కూడా రాంబాబు యాదవ్ గారు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు, గతంలో కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ట్రాన్స్ఫర్స్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినప్పుడు వాటర్ బోర్డులో కూడా ట్రాన్స్ఫర్ చర్చలు వచ్చినప్పుడు కేటీఆర్ గారితో మాట్లాడి, గతంలో ఉన్న ఎండి గారు దానకిషోర్ గారితో మాట్లాడి వాటర్ బోర్డు ప్రత్యేకత, వాటర్ బోర్డు ఉన్న కార్మికుల ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా అప్పుడు జనరల్ ట్రాన్స్ఫర్స్ ఆపివేయడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు కూడా ఆపేయాలి. ఎందుకనంటే లైన్ మెన్ కానీ, సివరేజ్ లో పనిచేసే కార్మికులు కానీ జనరల్ గా టీచర్స్ కు పోలీసులతో పోల్చాల్సిన అవసరం లేదు. ఇక్కడ పనిచేస్తున్నటువంటి విధానం కానీ, వాటర్ కానీ, సివరేజ్ లో పనిచేస్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులు, కొత్తగా ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడ వచ్చే కార్మికుడికి అక్కడ అనుభవం ఉండగా ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటది. అదేవిధంగా మధ్యంతరంగా ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళ పిల్లల చదువులు వాళ్ళంతా ఒక ప్రాంతంలో సెటిల్ అయి ఉంటారు కాబట్టి దీన్ని వెంటనే నిలిపివేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎండి గారు దాన్ని పరిశీలించి ఇబ్బందులు రాకుండా పరిశీలిస్తాం, ప్రభుత్వం నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి మాకు ఆర్డర్స్ ఉన్నాయి. కానీ ఈ కార్మికులందరూ చాలా మంది వచ్చి రిక్వెస్ట్ చేసుకున్న మేరకు దీన్ని పరిశీలిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము మరొకసారి కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు అధైర్యపడకండి. ఈ జనరల్ ట్రాన్స్ఫర్స్ గతంలో కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఒప్పించి మెప్పించి ఆపినమో, ఇప్పుడు కూడా కలిసి వచ్చేటటువంటి ఇక్కడ ఉన్నటువంటి యూనియన్ నాయకులందరూ కూడా సన్నాయి నొక్కులు బయట వచ్చి నొక్కడం కాదు, ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి వాటర్ బోర్డులో ఉన్నటువంటి కార్మికుల జనరల్ ట్రాన్స్ఫర్స్ ఆపడం, కలిసి రండి, లేదంటే ఉద్యమం చేసైనా ఆపుతామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.